నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ, కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెడుతున్నారని చెప్పుకోవాలి. మరోవైపు షర్మిలకు పీసీసీ పగ్గాలు ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైపు షర్మిల దూకుడు పెంచుతూనే ఉన్నారు. మరోవైపు పార్టీలో జాయినింగ్స్ మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. సో ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల వేటలో కొంత నిమగ్నమైందని చెప్పుకోవాలి. మరోవైపు తెలంగాణలో ఏదైతే ఫార్మాట్ అలాగే ఫార్ములాని కొంత కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసిందో అదే ఫార్ములా ఇవాళ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో కొంత దాని మీద ఆ వేటలో నిమగ్నమైందని చెప్పుకోవాలి. సో ఈ క్రమంలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కోసం కాంగ్రెస్ పార్టీ దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం కూడా చేపట్టింది. సో ఇవాళ నుంచి కూడా దరఖాస్తుల స్వీకరణ ప్రారంభ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సో ఇక దరఖాస్తులు స్వీకరించే సమయంలో పార్టీకి ఫండ్గా కొంత నగదును డిపాజిట్ చేయాలని కూడా నిబంధన పెట్టారు. లోక్సభలో పోటీ చేసే జనరల్ అభ్యర్థికి ఇరవై ఐదు వేలు, అలాగే రిజర్వ్డ్ లోక్సభ స్థానానికి పదిహేను వేలు, జనరల్ అసెంబ్లీ స్థానానికి పదివేలు చెల్లించాలని కూడా వాళ్ళు గైడ్ లైన్స్ పెట్టారు. మరోవైపు రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానానికి ఐదు వేలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక డొనేషన్ ఫర్ దేశ్ అనే లింక్లో డిపాజిట్ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఆ అభ్యర్థులకు సూచించింది. అయితే అప్లికేషన్స్తో పాటు డిపాజిట్ రిసిప్ట్ కూడా సబ్మిట్ చేయాలని కూడా సూచించింది. ఆ ఫండ్ పార్టీకి డొనేషన్గా ఇచ్చినట్టు కూడా కమిటీ పరిగణిస్తుంది. సో ఇక ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఠాకూర్ మొదటి దరఖాస్తును అందుకున్నారు. విజయవాడ ఆంధ్ర భవన్లో ఈ దరఖాస్తుల స్వీకరణ కాంగ్రెస్ పార్టీ తెర కొంత తెరలేపినట్టుగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఆశావాహులు తమ దరఖాస్తులు అందజేయాలని కూడా సూచించారు. సో ఇక ఏపీలో కాంగ్రెస్లో చేరినటువంటి వారందరికీ కూడా అప్లికేషన్లు అందజేయబోతున్నారు. ఏపీ కాంగ్రెస్ అభ్యర్థిత్వమే అభ్యర్థి మొదటి అర్హతగా కూడా చెప్తోంది కాంగ్రెస్ పార్టీ. పూర్తి అర్హతలు పరిశీలించిన అనంతరం అభ్యర్థులకు కొంత ఎవరికి అభ్యర్థిత్వం ఇవ్వాలనే దాన్ని కూడా నిర్ణయిస్తుంది ఏపీసీసీ. మరోవైపు అధ్యక్షురాలు షర్మిల ఏపీ కాంగ్రెస్ మాజీలను కూడా పెద్దపీట వేయాలని కూడా భావిస్తున్నారు. అలాగే గతంలో పార్టీని వీడినటువంటి వాళ్ళు తిరిగి కాంగ్రెస్ గుట్టికి చేరాలని కూడా ఇప్పటికే ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల పిలుపునిస్తున్నారు. సో ఇప్పటికే మాజీలతో పాటు ఎమ్మెల్యేలు కూడా తమతో టచ్లో ఉన్నారని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆశావాహుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. ఆ తర్వాత ఏఐసీసీ నుంచి అప్లికేషన్స్ సమీక్ష చేసిన తర్వాత అభ్యర్థుల్ని ఫైనల్ చేశారు. సో ఏపీలో కూడా ఇదే తరహా స్ట్రాటజీని ఫాలో అవుతోంది కాంగ్రెస్ పార్టీ. అందుకే దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ తెలంగాణలో పెద్ద ఎత్తున వే ఉండింది, కాంగ్రెస్ పార్టీకి పోటీ ఉండింది, అభ్యర్థుల్ని వడపోతగా ఒక కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. మరి ఏపీలో ఇది సక్సెస్ అవుతుందా కాదా అంటే మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మరోవైపు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు రంగంలో దిగిందని చెప్పుకోవాలి. ఈ నెల ఇరవై మూడు నుంచి తొమ్మిది రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా పర్యటించబోతున్నారు. ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు కూడా ఈ పర్యటన కొనసాగబోతుంది. ఈ పర్యటనలో భాగంగా జిల్లాల వారీగా సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిరోజు రెండు జిల్లాల కోఆర్డినేషన్ కమిటీలతో నిర్వ మీటింగ్లు నిర్వహిస్తున్నారు. అభ్యర్థుల ఎంపికపై కసరత్తు, ఆశావాహుల దరఖాస్తుల స్వీకరణ, జిల్లాల్లో పార్టీ పరిస్థితిని, అలాగే అన్నింటినీ కూడా నూతన చేరికల వంటి అనేక అంశాలపైన కూడా ఇవాళ షర్మిల ఫోకస్ చేస్తూ ముందుకు కదులుతారు. మరి ఏపీలో కాంగ్రెస్ పార్టీకి వ్యాక్యూమ్ ఉందా? మరి అక్కడ ప్రజలు కొంత యాక్సెప్ట్ చేస్తారా కాంగ్రెస్ని? ఎందుకంటే ఇక్కడ వే ఉండింది, తెలంగాణలో కొంత అభ్యర్థిత్వాలకు పోటీ పోటా పోటీ ఉండింది, పెద్ద ఎత్తున అప్లికేషన్లు వచ్చినాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ లీడర్లే ఇంకా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ప్రతి మండలంలో కానీ ప్రతి జిల్లాలో కానీ లేనటువంటి తరుణంలో ఇవాళ అప్లికేషన్ల స్వీకరణకు తెరలేపితే అది ఎంత మేరకు సక్సెస్ అవుతుంది అనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ దూకుడు కనీసం ఎన్నికల నాటికి గెలుపొందే దిశగా వెళ్తుందా వెళ్ళదా? మరి కేవలం జగన్ ఓట్ బ్యాంక్ టార్గెట్గానే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందా? జగన్ని ఓడించడమే లక్ష్యమా లేకుంటే కాంగ్రెస్ గెలవడం కాంగ్రెస్ లక్ష్యం అనేది మాత్రం కొన్ని రోజులు ఆగితే మాత్రం ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. For more videos please watch hashtag.